చదువు మధ్యలో మానేసిన అని చెప్పేసి బాధపడుతుర్రా? ఇంటర్మీడియట్ పాస్ అయితే మంచిగా ఉండు, కనీసం ఇంటర్ దాకా చదివపోతే అని చెప్పేసి ఇబ్బంది పడుతురా? అయ్యో tenth class మేము ఉంటే అయిపో, కనీసం tenth పాస్ అయినా అయిపో, ఇప్పుడు అంగన్వాడీ ఉద్యోగాలు వస్తున్నాయట, కవి కనీసం వీటికైనా అప్లై చేసుకుందు, పదో తరగతి ఉంటే పోస్టల్ జాబ్లకు అప్లై చేసుకుందు, పోస్ట్ మ్యాన్ ఉద్యోగాలు పడుతున్నాయట అని చెప్పేసి ఇబ్బంది పడుతురా? మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇసొంటోళ్ళ కోసమే తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ వచ్చింది. ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా పదో తరగతి కంప్లీట్ చేసుకోవచ్చు, ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఏదో ఉత్తగా నామూషిగా చేసేటువంటిది కాదు. పదో తరగతి రెగ్యులర్ సర్టిఫికేట్కి ఏదైతే వ్యాలిడిటీ, ఏదైతే వాల్యూ, ఎంతైతే విలువ ఉంటుందో ఈ ఓపెన్ స్కూల్ సొసైటీలో చేసేటువంటి పదో తరగతి సర్టిఫికేట్ కూడా అంతే విలువ ఉంటుంది. అదే కాదండి, ఇంటర్మీడియట్ చేసేటువంటి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా అంతే విలువ ఉంటుంది. మీరు డిగ్రీలో అడ్మిషన్ పొందొచ్చు, ఈ ఇంటర్మీడియట్ తోటి టీటీసీ చేయొచ్చు, ఈ open inter తోటి ఇంటర్మీడియట్తో వచ్చేటువంటి అన్ని ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఇది ఎట్లా చేయాలి, ఎలా చేరాలి, ఎప్పుడు అవకాశం ఉంది, ఇవన్నీ చెప్తే బాగుండు, నేను చేరుతా, నేను పోతా, నేను చదువుకుంటా అని చెప్పేసి అనుకుంటారు కదా. అక్కడికే వస్తున్నా, ఆ ముచ్చట చెప్పడానికి వచ్చిన. ఇది చాలా యూజ్ఫుల్. ఇది మీ మిత్రులకు, మీ మిత్రులకే కాదు మీ కుటుంబ సభ్యులకు ఇంకా బాగా ఇంపార్టెంట్. రాబోయేటువంటి అంగన్వాడీ ఉద్యోగాలకు కానీ, మళ్ళీ వచ్చేటువంటి ఎస్ఎస్సి జీడీ లాంటి ఉద్యోగాలకు, పోస్టల్ శాఖలో ఉండేటువంటి పోస్టల్ ఉద్యోగాలకు చాలా యూజ్ఫుల్. కాబట్టి ఎవరైతే పదవ తరగతి కంప్లీట్ చేయలేదో, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయలేదో అసొంటి మీ మిత్రులకు, అసొంటి మీ కుటుంబ సభ్యులకు ఈ వీడియోని షేర్ చేయరి. ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎట్లా కంప్లీట్ చేయాలి, దీని విధి విధానాలు ఏంది, అన్ని వివరాలు నేను మీకు ఈ వీడియోలో చెప్తా. ఇదే కాదు, ఇక నుంచి మీరు tenth ఇంటర్ కంప్లీట్ చేసేంత వరకు కూడా దీనికి సంబంధించినటువంటి రెగ్యులర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అవన్నీ పొందాలి అని అంటే మన eGURUm K G to P G YouTube channel sub subscribe చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయరి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వీడియో అంతా అయిపోయిన తర్వాత కామెంట్లో అడుగురి. మీ ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తా. మీరు tenth అయిపోయి ఇంటర్ అయిపోయి మళ్ళీ డిగ్రీలకు వెళ్ళడమో లేకపోతే ఇంకో ఉద్యోగాల వైపు వెళ్ళడమో వెళ్ళేంత వరకు కూడా నేను మీ తోడు ఉంటా. ఇంకెందుకు ఆలస్యం, మరి ఎట్లా చేరాలి, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎట్లుంటాయి, అపోహలు ఏమున్నాయి అనే దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ఫస్ట్ అపోహలు ఏమున్నాయి అంటే, అసలు ఈ పదో తరగతికి విలువ ఉంటుందా, ఈ ఇంటర్మీడియట్కి విలువ ఉంటుందా, ఓపెన్ స్కూల్లో వేసిన దానికి విలువ ఉంటుందా అనేది అనుకుంటారు. ఏం లేదండి, అసలు అపోహ అసలు పడద్దు. పదో తరగతి సర్టిఫికెట్ పొందిర్రు అని అంటే మీరు రెగ్యులర్గా పదో తరగతి సర్టిఫికెట్ పొందితే దానికి ఎంతైతే విలువ ఉంటుందో ఈ ఓపెన్ స్కూల్ పదో తరగతికి కూడా అంతే సమానమైనటువంటి విలువ ఉంటుంది. అంటే మీరు హయ్యర్ ఎడ్యుకేషన్కి పోవాలంటే ఇంటర్మీడియట్ జాయిన్ కావచ్చు, ఇంకా tenth class తోటి పాలిటెక్నిక్ కావచ్చు, ఈ tenth class తోటి ఇంకేదైనా చేసుకోవచ్చు. అట్లనే మీరు ఉద్యోగాల వైపు వెళ్ళాలంటే ఇప్పుడు పదో తరగతితో ఉండేటువంటి అన్ని ఉద్యోగాలకు open school society tenth class certificate తోటి మీరు జాయిన్ కావచ్చు. అట్లనే కాకుండా ఇంటర్మీడియట్ కూడా అంతే. ఇంటర్మీడియట్ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా చేస్తే టీటీసీ లాంటి ఉద్యోగాలకు కానీ, అంటే టీటీసీ లాంటి కోర్సులకు కానీ, కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాలకు కానీ, ఇంటర్మీడియట్తో వచ్చేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కానీ అన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. రెగ్యులర్ ఇంటర్మీడియట్కి ఎంత అయితే విలువ ఉంటుందో ఓపెన్ స్కూల్ సొసైటీలో వచ్చేటువంటి ఇంటర్మీడియట్కు సేమ్ విలువ ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు డిగ్రీలో జాయిన్ అయ్యి రెగ్యులర్ డిగ్రీ కూడా చేసుకోవచ్చు. ఇక చేయాలనిపిస్తుంది కదా, ఎక్కడ ఏరితే బాగుండాలని అనిపిస్తుంది కదా, ప్రతి జిల్లాలల్లా కనీసం ఇరవైకి తగ్గకుండా యాభైకి పైగా కొన్ని కొన్ని జిల్లాలలో ఈ సెంటర్లను ఏర్పాటు చేశారు. వీటిని ఏఐ సెంటర్లు అంటారు. సో ఈ ఏఐ సెంటర్లలో పదవ తరగతి కంప్లీట్ చేయొచ్చు. పదవ తరగతిలో ఐదు సబ్జెక్టులు ఉంటాయి. ఒకటే సంవత్సరంలో పదవ తరగతి అయిపోతుంది. సంవత్సరం మొత్తం బడికోవాల్సిన అవసరం లేదు. కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు స్కూల్కి వెళ్ళి చదువుకుంటే అయిపోతుంది. పోతే పోవచ్చు, లేకపోతే లేదు. పుస్తకాలు ఇస్తారు, ఇంటి దగ్గరనే ఉండి ఆ ముప్పై రోజులు కూడా పోతే పోవచ్చు, లేకపోతే లేదు. వాళ్ళు పుస్తకాలు ఇస్తారు కాబట్టి ఇంటి దగ్గరే ఉండి చదువుకొని మీరు ఈజీగా పరీక్ష రాయొచ్చు. పరీక్ష కూడా చాలా ఈజీగా ఉంటుంది. రెగ్యులర్ టెన్త్ కంటే ఓపెన్ టెన్త్ది చాలా ఈజీగా ఉంటుంది. ఇంటర్మీడియట్ ఈజీగా పాస్ కావచ్చు. ముప్పై రోజులు చదవచ్చు. ఒక సంవత్సరంలో మీకు పదవ తరగతి సర్టిఫికేట్ ఖచ్చితంగా వస్తుంది. గ్యారంటీ పాస్, దాదాపుగా ninety nine percent guarantee pass అవుతారు. గ్యారంటీ పాస్ కూడా ఇస్తారు కొన్ని స్కూళ్ళు కూడా. అంతే అంతే మిమ్మల్ని అట్లా సన్నద్ధం చేస్తారు అన్నట్టు. ఇక ఇంటర్మీడియట్ విషయానికి వస్తే ఇక్కడ సైన్స్, నాన్ సైన్స్ అని రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఆర్ట్స్ ఉంటుంది, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి అని ఉంటుంది కదా ఇట్లా. అదే ఎంపీసీ బైపీసీ సైడ్ పోవాలంటే దానికి ప్రాక్టికల్స్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ కాలేజీలలో మాత్రమే అవకాశం ఉంటుంది. అదే నాన్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో సిఈసి, హెచ్ఈసి లాంటివి, అందులో ఐదు సబ్జెక్టులు ఉంటాయి. ఈ ఐదు సబ్జెక్టులు ఊర్లలో ఉండేటువంటి ఇంటర్ మన టెన్త్ వరకు ఉండేటువంటి స్కూళ్ళల్లో కూడా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకటే సంవత్సరంలో కంప్లీట్ చేయొచ్చు. అది కూడా మీరు రెగ్యులర్గా చేయాలంటేనేమో రెండేళ్ళు పడుతుంది కదా. ఓపెన్ స్కూల్లో, ఓపెన్ స్కూల్ సొసైటీలో ఇంటర్మీడియట్ ఒకటే సంవత్సరం చదవాలి, ఒకటే సంవత్సరంలో పరీక్ష రాయొచ్చు. అంటే అంతకుముందు కొద్దిగా గ్యాప్ ఉండాలనుకోండి, పదవ తరగతి అయిపోయిన తర్వాత వన్ ఇయర్ గ్యాప్ ఉన్నదనుకోండి, రెండు సంవత్సరాలు కలిపి ఒకటే సంవత్సరంలో ఇంటర్ కంప్లీట్ చేయొచ్చు అన్నట్టు. మరి ఇది ఎక్కడ జాయిన్ కావాలని అనుకుంటురా? మీ ఊర్లో ఉండేటువంటి హై స్కూల్ కానీ మీ పక్క ఊర్లో ఉండేటువంటి హై స్కూల్కి కానీ వెళ్ళండి, అడగండి, వాళ్ళు పూర్తి సమాచారం అయితే ఇస్తారు. అక్కడికి వెళ్ళే టైం లేదు నాకు, అక్కడికి వెళ్ళేంత నాకు అవకాశం లేదు అని అనిపిస్తుంది కదా. ఇక్కడ డిస్క్రిప్షన్, వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చిన, ఆ లింకులో ఏ ఏ జిల్లాలలో ఏ ఏ ఏఐ సెంటర్లు ఉన్నాయి, అంటే ఓపెన్ స్కూల్, open inter ఇచ్చేటువంటి సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్లో అడ్రస్ ఉన్నది. ఆ అడ్రస్ పక్కనే హెడ్ మాస్టర్ పేరు ఉంటుంది, ఆ హెడ్ మాస్టర్ పేరు పక్కనే కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది చూసిరా. ఈ పీడిఎఫ్ను నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోరి. డౌన్లోడ్ చేసుకోగానే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మీ జిల్లా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు పొందొచ్చు. మీ ఆ స్టడీ సెంటర్ ఆ సార్ని అడిగి అక్కడికి వెళ్ళుర్రి, మీ నియర్ బై ఏది ఉందో తెలుసుకొని అక్కడికి వెళ్ళుర్రి. వెళ్ళంగానే వాళ్ళు మీకు పూర్తి వివరాలు అయితే ఇస్తారు. మీరు స్కూల్కి వెళ్ళి అడ్మిషన్ పొందేటప్పుడే మీకు కొన్ని వివరాలు తెలవాలి, ఏమేమి అవసరము అని చెప్పేసి. ఆ వివరాలన్నీ ముందే సమకూర్చుకుంటే బెటరు. సో దీనికి మూడు రకాలైనటువంటి సర్టిఫికెట్లు మీ దగ్గర ఉండాలి కొన్ని. సో ఫస్ట్ పదవ తరగతికి సంబంధించింది చూద్దాం. పదవ తరగతి పూర్తి చేయాలి అని అంటే మీకు మూడు రకాలైనటువంటి సర్టిఫికెట్లు మీ దగ్గర ఉంటే మంచిది. ఒకటి, గతంలో మీరు ఏమైనా చదువుకున్నారా, చదువుకుంటే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్, అంటే ఏదైనా స్కూల్లో చదువుకుంటే అక్కడ చదువుకున్నట్టుగా టీసీ సర్టిఫికేట్ తీసుకోవాలి.
అదొకటి. లేదు మీరు చదువుకోలేదు, మొత్తానికే బడికోలేదు, ఇప్పటి వరకు అసలు చదువు గురించి ఎప్పుడు చదువుకున్నానో మీ దగ్గర ఏ ఆధారాలు లేవు అని అనిపించింది అనుకోరి, మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవసరం అండి. మీ సేవ నుంచి మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇది రెండవది. ఇక మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి అవసరం. దీనివల్ల ఏమవుతుంది అంటే మీరు కట్టే అటువంటి ఫీజులో రాయితీ ఉంటుంది, తక్కువ ఫీజు కట్టాల్సినటువంటి వెసులుబాటు ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఈ మూడు తీసుకొని మీ రెండు ఫోటోలు తీసుకొని మీరు స్కూల్కి వెళ్ళండి. స్కూల్కి వెళ్తే పదవ తరగతిలో అడ్మిషన్ తీసుకుంటాడు. ఫస్ట్ పదవ తరగతిలో అడ్మిషన్ తీసుకొని మీకు కొద్ది రోజులకు పుస్తకాలు ప్రొవైడ్ చేస్తారు. ఆ పుస్తకాలు ప్రొవైడ్ చేసిన తర్వాత అప్పుడు ఎగ్జామ్ ఫీజుకు ఒక డేట్ వస్తుంది. ఆ డేట్లో ఎగ్జామ్ ఫీజు కట్టాలి. ఎగ్జామ్ ఫీజు కట్టిన తర్వాత పరీక్షకు రమ్మని హాల్ టికెట్ ఇస్తారు. అప్పుడు పరీక్షకు వెళ్తే గ్యారంటీ పాస్ దాదాపుగా. సో అట్లా మీరు పదవ తరగతి కంప్లీట్ చేసుకోవచ్చు. ఇవి పదవ తరగతి కంప్లీట్ చేయడానికి సోపానాలు. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందే ఆన్లైన్లో అప్లై చేసుకొని స్కూల్కి వెళ్ళొచ్చు, లేదు అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్ వాళ్ళే ఆన్లైన్లో చేస్తారు. ఈ వివరాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎట్లా అప్లై చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎట్లుంటుంది, దాన్ని ఎట్లా ఫిల్ చేయాలి, ఎక్కడ ఏం రాయాలి, మీ పేరు ఏడ రాయాలి, మీ నాన్న పేరు ఏడ రాయాలి, మీ అడ్రస్ ఏడ రాయాలి, ఎక్కడ ఏమేమి రాయాలి, పూర్తి వివరాలన్నీ సపరేట్ వీడియోలో చెప్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు మీరు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోర్రి. అటువంటి వీడియోలు మొత్తం వస్తాయి. మీరు పదవ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్కి పోయేదాకా, మీరు ఇంటర్ కంప్లీట్ చేసుకొని డిగ్రీకి పోయేదాకా, లేదంటే ఏదైనా ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేదాకా నేను ఎప్పుడు మీ వెంటే ఉంటా ఈ ఛానల్ ద్వారా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి ముచ్చట్లు మంచి మంచిగా చెప్తా. ఇక పదవ తరగతి అడ్మిషన్ అయిపోయింది, మీరు హాల్ టికెట్ తీసుకుంటారు, ఎగ్జామ్కి పోతారు, పదవ తరగతి పాస్ అయిపోతారు, అయిపోయి. ఇప్పుడు నాకు పదవ తరగతి ఉంది, మరి నేను ఇంటర్మీడియట్ కావాలి అని అనుకునే అసొంటోళ్ళకు ఇంటర్మీడియట్ కోసం మినిమం టెన్త్ క్లాస్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఇంటర్మీడియట్ అడ్మిషన్ పొందాలి అని అంటే రెండు రకాల కోర్సులు ఉంటాయి. ఆర్ట్స్ కోర్సులు ఉంటాయి, లేదంటే సైన్స్ కోర్సులు ఉంటాయి. సైన్స్, నాన్ సైన్స్ అంటారు వీటిని. సైన్స్ కావాలి అని అంటే కాలేజీకే పోవాలి. మీ ఇంటర్మీడియట్ మీ చుట్టుపక్కల ఉన్న ఇంటర్మీడియట్ కాలేజ్ ఎక్కడ ఉందో అక్కడ మాత్రమే ఉంటుంది సైన్స్, ఎందుకంటే ప్రాక్టికల్స్ ఉంటాయి కాబట్టి. ఇక నాన్ సైన్స్ ఏవైతే ఉంటాయో సిఈసి కానీ, హెచ్ఈసి కానీ, ఎంఈసి కానీ ఇట్లాంటి కోర్సులు, ఈ కోర్సులు కూడా మీరు ఏమేమి తీసుకోవాలనేది కూడా ఒక లిస్ట్ ఇస్తాడు. ఆ లిస్ట్లో మీరు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ను బట్టి ఉంటాయి. మీరు స్కూల్కి పోతే అక్కడ ఉన్నటువంటి ఏఐ కోఆర్డినేటర్ గారు, అక్కడ ఉండేటువంటి హెచ్ఎం గారు మీకు పూర్తిగా గైడ్ చేస్తారు, మీకు వివరాలు చెప్తారు. సో అట్లా మీరు పదవ తరగతి సర్టిఫికేట్ తీసుకొని, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని, మీ రెండు ఫోటోలు తీసుకొని స్కూల్కి పోతే ఇంటర్మీడియట్లో అడ్మిషన్ పొందొచ్చు. మీరు ఇంతకుముందే ఇంటర్ చదివిన వాళ్ళు అయితే అక్కడ నుండి ఉండేటువంటి రెండు సబ్జెక్టులు ఏవైనా ఇక్కడ మినహాయింపు చేస్తారు. మీరు ఇంతకుముందే పదవ తరగతి చదువుకొని ఉంటే పదవ తరగతిలో ఏమైనా సబ్జెక్టులు ఫెయిల్ అయితే అందులో నుంచి ఏవైనా రెండు సబ్జెక్టులు పాస్ అయినాయి తగ్గించి మిగతా వాటికి పరీక్ష రాసుకోమని చెప్తారు. ఆ అవకాశం కూడా ఉంటుంది. గత ఐదు సంవత్సరాలకు మించకుండా, అంటే గత ఐదు సంవత్సరాలలో చదువుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం. అంటే పాతోళ్లకు, అంతకుముందు వాళ్ళకు ఉండదు. అంతకుముందు వాళ్ళు అన్నీ మళ్ళీ కట్టుకొని మళ్ళీ రాసుకోవాల్సిందే. ఐదు సంవత్సరాలలో టెన్త్ వెళ్ళలేదు అని అంటే open tenth కట్టుకొని వెళ్ళిన రెండు సబ్జెక్టులు అక్కడి నుంచి తీసుకొని కొత్త ఇటుకి కట్టుకుంటే అయిపోయాయి. టెన్త్ క్లాస్లో ఐదు సబ్జెక్టులు ఉంటాయి, ఇంటర్మీడియట్లో ఐదు సబ్జెక్టులు ఉంటాయి. ఒకటే సంవత్సరంలో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక ఇయర్ గ్యాప్ ఇచ్చి ఒకటే సంవత్సరంలో ఇంటర్మీడియట్ గ్యాప్ కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు నా టెన్త్ అయిపోయింది అని అంటే ఇంటర్మీడియట్ రెగ్యులర్గా అయితే రెండేళ్ళు ఉంటుంది కదా, ఇక్కడ ఒకటే సంవత్సరంలో చేయొచ్చు. కాకపోతే టెన్త్ అయిపోయినాక ఒక సంవత్సరం గ్యాప్ ఉండాలి, ఉంటే ఒకటే సంవత్సరంలో ఇంటర్మీడియట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఓపెన్ స్కూల్ సొసైటీ నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్ ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ పాస్ గ్యారంటీ తోటి మీరు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెంచుకోవచ్చు. ఇవి ఆషామాషి కావు, అన్నిటికీ ఉపయోగపడతాయి, అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడతాయి. గృహిణులు ఎవరైతే ఉన్నారో, ఇంటి పరిధిలో ఇంట్లోనే ఉండి ఎవరైతే చదువుకోలేదని బాధపడుతారో ఇది అందరికీ యూజ్ఫుల్. నేను బ్రీఫ్గా చెప్పిన ఇలా ఇంకా ఇన్ డీటెయిల్డ్గా రాబోయే వీడియోలలో తెలియజేస్తా. మీకు ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నిర్మోహమాటంగా కామెంట్లలో అడుగురి. కామెంట్లలో అడిగితే నేను రిప్లై ఇస్తా. లేదు నాతో నేరుగా మాట్లాడాలి, నా ఫోన్ నెంబర్ కావాలి, నాతో మాట్లాడాలి అని అనుకు అనుకునేటోళ్ళకు కాల్ మీ ఫర్ అనే యాప్ ఉంటుంది. కాల్ మీ ఫర్ లోగో చూపిస్తున్నా. ఈ కాల్ మీ ఫర్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే అక్కడి నుంచి నేరుగా నాకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే నేను మాట్లాడతా, మీకు కావాల్సినటువంటి పూర్తి సమాచారాన్ని అందజేస్తా. మీకు స్కూళ్ళ వివరాలు ఇచ్చిన, ఆ స్కూళ్ళల్లో హెచ్ఎం కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన, ఓపెన్ స్కూల్ సొసైటీలో ఉండేటువంటి వాళ్ళది వాళ్ళ కాంటాక్ట్ అయితే వాళ్ళు కూడా మీకు పూర్తి వివరాలు చెప్తారు. అక్కడే కాకుండా మీకు కావాల్సినటువంటి అప్లికేషన్ ఫామ్ నింపే విధానం అంతా కూడా నెక్స్ట్ వీడియోలలో చెప్తా. మీకు ఎట్లాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్లలో అడుగుతారు కాబట్టి ఆ కామెంట్లన్నింటినీ కూడా చదువుకుంటా వెంటది వెంట మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఇవే కాదు, ఓపెన్ స్కూల్ సొసైటీకి సంబంధించి open tenth కానీ, open inter కానీ, ఇంకా ఓపెన్ డిగ్రీ కూడా ఉంది అంబేద్కర్ యూనివర్సిటీ. అసొంటి ముచ్చట్లు కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు వస్తాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేయరి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయరి. ఇసొంటి మంచి మంచి ముచ్చట్ల కోసం, ఇసొంటి eGURUm నేర్పే ముచ్చట్ల కోసం మన eGURUm K G to P G channel subscribe చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తూ సదా విద్యా సేవలో మీ కాపిల్ల నరేష్.